Audio Jungle.
జిందాబాద్ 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 జిందాబాద్. భారత్ మాతా కే భారత్ మాతా కే.
జిల్లా అధ్యక్షులు శేఖర్ స్వామి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు శేఖర్ స్వామి గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, మిట్టా వంశీ గారి నాయకత్వం, మిట్టా వంశీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం.
భారతీయ జనతా పార్టీ కే, భారతీయ జనతా పార్టీ కే. పిఎం శేఖర్ గారి నాయకత్వం, శేఖర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కీ. జిందాబాద్ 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 జిందాబాద్. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మాతా కీ, భారత్ మాతా కీ. పిఎం శేఖర్ గారి నాయకత్వం, పిఎం శేఖర్ గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.
ఈరోజు ఒక దేశభక్త సనాతన ధర్మ హిందూ ఆధార సర్వే జనా సుఖినో భవంతు అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి భారతీయ జనతా పార్టీ, దాని యొక్క పూర్వరూపం భారతీయ జనసంఘ అయితే తర్వాత భారతీయ జనతా పార్టీగా అవతరించిన మహోన్నతమైనటువంటి ఒక రోజు. ఈసారి భగవంతుని యొక్క లీల ఏమో శ్రీరామనవమి మరియు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రెండు ఒకే రోజు వచ్చాయి. రాముడు ఏ విధంగా అయితే ప్రజాక్షేమం కోసం తన కుటుంబాన్ని త్యాగం చేసి కూడా ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డాడో, మన దేశంలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనసంఘ నాయకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, సుష్మా స్వరాజ్ గారు, నితిన్ గడ్కరీ గారు, వీరి అందరి యొక్క ఇలాంటి మహానుభావుల జీవిత చరిత్ర చూస్తే దేశం కొరకు త్యాగం చేస్తూ తమ జీవితాన్ని కేవలం దేశం కొరకే పాటుపడేటువంటి వ్యక్తులుగా భారతీయ జనతా పార్టీలో మాత్రమే చూడగలుగుతాం మనం. ఇక్కడ వీళ్ళకి వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు కానీ వ్యక్తిగతమైన లాభాపేక్ష ఆలోచనలు ఉండవు, దేశం కోసం పనిచేయాలి. దానికి నేను మిగతా విషయాలు ఈరోజు మీకు ఒక్కసారి ఒకే ఒక విషయంలో ఇది అర్థం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. మన దేశ బడ్జెట్ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చే రోజుకి కేవలం పదమూడు లక్షల కోట్లు.
ఈ రోజు దేశ బడ్జెట్ యాభై రెండు లక్షల కోట్లు, అంటే నాలుగు రెట్లు పెరిగింది. అది పెరిగింది కాబట్టే మన ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామీణ రహదారులు కానీ, జాతీయ రహదారులు కానీ, ప్రతి పేదవాళ్లకు ఇల్లు కానీ, ఐదు లక్షల ఆరోగ్య బీమా కానీ, రేషన్ ఉచితంగా ఎనభై కోట్ల మందికి కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతోంది. ముద్రా యోజన కింద కోట్లాది మందికి హామీ లేని రుణాలు ఇచ్చి ఈ దేశం యొక్క ఆర్థిక సంపదను పెంచుతున్నారు పెంచుతున్నారు కాబట్టి బడ్జెట్ పెరుగుతోంది. కాబట్టి ఇటువంటి మంచి పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు మేము ఇక్కడ చేసుకోవడానికి గర్వంగా భావిస్తున్నాం. ప్రజలందరినీ కూడా పిలుపునిస్తున్నాం, భారతీయ జనతా పార్టీలో చేరండి, నీతివంతమైన రాజకీయాలు చేద్దాం, దేశాన్ని అభివృద్ధి చేద్దాం. ఈ దేశంలో ఉన్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైన్లు, పార్సీలు, సిక్కులు, విదేశీయులు, ఆఖరికి నాస్త నాస్తికులు కూడా సమానంగా బాగుండాలనేటువంటి ఒక కోరిక మాత్రమే భారతీయ జనతా పార్టీది. భారతీయ జనతా పార్టీ బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది. సనాతన ధర్మం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది. భారత్ మాతా కీ.
ముందుగా కదిరి పట్టణ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున ఆవిర్భవించింది. నాటి నుండి నేటి వరకు nation first, party next, self last అనే నినాదంతో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అంత్యోదయ సిద్ధాంతాలతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కోట్లాది మంది అభిమానులు, కోట్లాది మంది కార్యకర్తలు, ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీగా ఈరోజు అవతరించింది. ఈరోజు నలభై ఐదవ ఆవిర్భావ దినాన్ని జరుపుకుంటుంది. మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నీతివంతమైన రాజకీయం, అదేవిధంగా ప్రజల కోసం ప్రజా నినాదంతో ఈరోజు దేశంలో గత పదకొండు సంవత్సరాలుగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అనేకమైనటువంటి నిర్మాణాత్మక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుని ఈరోజు దేశం, ప్రపంచ దేశాలలో ఒక విశ్వగురువుగా ఏర్పడే విధంగా కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీని ఆదరించాలి, భారతీయ జనతా పార్టీలో చేరాలి చేరాలని చెప్పి పిలుపునిస్తూ మరొకసారి కార్యకర్తలందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు
కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మాత్రమే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా ఒక పండగగా జరుపుకుంటున్నటువంటి ఒక రోజు. దీని యొక్క ముఖ్యమైన కారణం ఒక రెండు మూడు విషయాల్లో మాత్రమే చెప్పి నేను ముగిస్తా. అయోధ్య రామ మందిరం ఏదైతే ఐదు వందల ఏళ్ల సంబ ఐదు వందల ఐదు వందల సంవత్సరాల పైబడి ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో, సగటు భారతీయుడు కోరిక, సగటు హిందూ కోరిక ఏదైతే ఉందో, అయోధ్య రామ మందిరం కలను సాకారం చేసిన ఒక రాజకీయ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు. కాంగ్రెస్ ముక్త భారత్ ని ఆ కలను సాకారం చేస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు. అదే విధంగా రోడ్లు లేని ప్రతి గ్రామానికి కూడా గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనే పేరు మీద ప్రతి ఒక్క కుగ్రామానికి కూడా ఈ రోజు పక్కా రోడ్లు వేస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు. ఏదైతే చంద్రయాన్ త్రీ అనే పేరు మీద కేవలం భారతదేశమే కాదు కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఒక స్పేస్ లో భారతదేశం యొక్క విశ్వగురు స్థానాన్ని చేజిక్కించుకునే విధంగా ఆ, దక్షిణ ధ్రువం పైన మొట్టమొదటిసారి రోవర్ ని ల్యాండ్ చేసే విధంగా శాస్త్రవేత్తలందరినీ కూడా ఈ రోజు ఉత్తేజపరిచి వాళ్ళకి కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించినటువంటి రాజకీయ పార్టీ ఆవిర్భవించిన రోజు ఈ రోజు. అట్లానే చూసుకుంటే దేశ ఆర్మీ ఈ రోజు పాకిస్తాన్ కుక్కలు ఆ రోజు వచ్చి మన పైన దాడి చేస్తే కేవలం ఆ, సంయమనం పాటించే ఆ ప్రభుత్వం నుంచి ఈ రోజు పాకిస్తాన్ మన వైపు చూస్తేనే ఈ రోజు పాకిస్తాన్ లోకి పోయి సర్జికల్ స్ట్రైక్స్ మన చేపించినటువంటి సైన్యానికి ఈ రోజు నాయకత్వం వహించే ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఆ రాజకీయ పార్టీ యొక్క నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏదైతే గడిచిన పద పదకొండు సంవత్సరాల నుంచి ప్రజల మన్నన పొందుతూ ప్రజల ఆశీస్సులతో ఓట్ల రూపంలో వాళ్ళ ఆశీస్సులు ఏవైతే చూపిస్తున్నారో ఆ ఆశీస్సులు మరింత పెరుగుతూ నరేంద్ర మోడీ గారి నా- నాయకత్వాన్ని, భారతదేశాన్ని ఇప్పుడే అమెరికా లాంటి దేశాలు కూడా ఎట్లయితే మనం ముందు పాకిస్తాన్ లేకుంటే శ్రీలంక లేకుంటే బంగ్లాదేశ్ లాంటి దేశాలతో మనం పోటీ పడుతున్నామో, ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమెరికా, రష్యా, చైనా లాంటి దేశాలతో ఏదైతే ఆ, పోరా ఈ రోజు మనం పోటీ పడుతున్నామో ఆ దాన్ని ఇంకా ముందరకు తీసుకునే విధ- విధంగా నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరొకసారి లాస్ట్ లో చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనని పారద్రోలేందుకు కూటమి ప్రభుత్వాన్ని ర- అధికారంలోకి తీసుకొచ్చిన కూటమిలో అ- అత్యంత కీలకంగా భాగ- భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క బూత్లో ఎట్లయితే జరుగుతుందో దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ రోజు కదిరి నియోజకవర్గంలో కూడా బస్ స్టాండ్ దగ్గర సమీపంలో జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ఆ, విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారికి మరియు కదిరి మాజీ శాసనసభ్యులు మిట్టా పార్థసారథి గారికి భారతీయ జనతా పార్టీ కదిరి అసెంబ్లీ కార్యకర్తలందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.